నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా కరిగిపోనా, నీలో నా కలసిపోనా. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా కరిగిపోనా, నీలో నా కలసిపోనా. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ నింగికి నీలం నీవై, ఈ నేలకు పచ్చను నేనై, రెండూ కలిసిన అంచులలో రేపు మాపుల సంధ్యలలో ఎర్రని పెదవులు ముద్దులుగా, నల్లని కన్నుల సుద్దులుగా, ఎర్రని పెదవులు ముద్దులుగా, నల్లని కన్నుల సుద్దులుగా, మెల్లగా చల్లగా మెత్తగా మత్తుగా హత్తుకు పోయి నిలువెల్లా కరిగిపోనా, నీలో నా కలిసిపోనా. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ హిమగిరి శిఖరం నీవై, ఈ మమతల మంచును నేనై, ఆశలు కాసే వేసవిలో తీరని కోర్కెల తాపంలో శివపార్వతుల సంబరమై గంగా యమునల సంగమమై, శివపార్వతుల సంబరమై గంగా యమునల సంగమమై, పురకల పరుగుల పరువములోన ప్రణయములోన నిలువెల్లా కరిగిపోనా, నీలోనా కలిసిపోనా. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా కరిగిపోనా, నీలోనా కలిసిపోనా. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆహా ఆహా ఓహో.